శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటివుడు చోటివుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రత ప్రతిఫలమునిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది కదా. ఆ కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పికొని ఉంటే దాహముకిమ్ము. అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పలుగా పోయుదు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టాలంతా. పగ తీర్చుకొనుట మీ పని కాదు, నాది. That's all. యోసేపు జీవితంలో అదే జరిగింది. యోసేపు పగ తీర్చుకోలే. పోతీఫర్ భార్య మీద బయటకు వచ్చిన తర్వాత పానదాయకుని గల్లబట్టుకోలే. హల్లెలూయా. వింటున్నారా? ఎంత మోసం చేసినావని పానదాయకుని మీద కేసు బుక్ చేయలే. పోనీ అధికారిగా ఎన్నుకోబడ్డ తర్వాత పానదాయకుని మీద టార్గెట్ పెట్టలే యోసేపు. యోసేపు భార్య పోతీఫర్ భార్య మీద టార్గెట్ పెట్టలే. గొప్పవాడైపోయినాడు, అన్ని మర్చిపోయినాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? నేను ప్రవచిస్తున్నాను, దేవుడు పగ ఎట్లుంటుందో తెలుసా? తాను నీ శత్రువులని ఉగ్రతతో చంపడు. తన కోపముతో ఆ నీ మీద కేసు బుక్ చేసిన వారైనా, నీ మీద నింద మోపిన వారైనా, నిన్ను చిన్న చూపు చూసిన వారైనా వారి మీద ఉగ్రత చూపి బూడిద చేసి చంపడు. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ శత్రువుల ముందు నీ తలపైకెత్తుతాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి అంతా. శత్రువుల ముందు నీవు నాకు భోజనము సిద్ధపరిచెదవు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలం యెహోవా మందిరంలో నివాసం చేసేదను. దేవుడు ఏం చేస్తాడంటే శత్రువుల ఎదుట నీకు భోజనం సిద్ధపరుస్తాడు. హల్లెలూయా. అది దేవుని యొక్క పగ తీర్చుకోవటం ఎట్లుంటదంటే, సౌలు ముందు దావీదుని హెచ్చించినాడు. సహోదరులు బావిలో పడేసినారు, చివరికి సహోదరులకు దిక్కు యోసేపే. దేవుడు గాని హెచ్చిస్తే, ఇదిగో నువ్వు సడన్ గా నిందలతో అవమానాలతో కేసు బుక్ అయిపోయి భయంకరముగా చిత్రవధ చేస్తూ మానసికమైన ఒత్తిళ్ళు అనుభవిస్తూ ఉన్నావేమో, దేవుడు మౌనంగా ఉంటూ యోసేపు జీవితంలో థర్టీన్ ఇయర్స్ ప్రాజెక్ట్ వర్క్ చేసినట్లే నీ జీవితంలో చేయబోతున్నాడు. నువ్వు బయటికి ఎట్లా వస్తావంటే, ఎట్లా దేవుడు దీవిస్తాడంటే, నిన్ను బలమైన అభిషక్తునిగా, దైవజనుడిగా ఆత్మ అభిషేకము చేత నింపి తన రాజ్య వ్యాప్తి కోసం నిన్ను వాడుకుంటాడు. చప్పట్లు కొట్టాలంతా. ఎక్కడా? శత్రువుల ముందు.
లేకపోతే నువ్వు బయటికి రాగానే దేవుడిని ఎట్లా బ్లెస్ చేస్తాడంటే, నిన్ను ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక టాప్ లెవెల్లో నిన్ను తీసుకొని వెళ్ళి ఏ శత్రువుల మధ్యలో నువ్వు తలదించుకున్నావో, ఏ చుట్టాల మధ్యలో తలదించుకున్నావో, ఏ స్నేహితుల మధ్యలో తలదించుకున్నావో వారి మధ్యలోనే నీ తల పైకెత్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలా?